పరిచర్య నిమిత్తం ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో పరిచర్య చేసిన దైవజనుడి గురించి విని నా గుండెల భారం పుట్టింది. ఎందుకంటే అక్కడ పరిచర్య చేసిన వ్యక్తి ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు, వేరే దేశానికి చెందిన వ్యక్తి, రష్యా ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. 17 సంవత్సరాల నిండు యవ్వనంలో తన జీవితాన్ని యేసయ్య చేతికి అప్పగించి ప్రార్థన చేస్తామన్నాడు. కాలక్రమంలో వివాహమైంది. భార్య భర్త ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తామన్నారు. ప్రార్థన చేస్తా ఉంటే దక్షిణ భారతదేశానికి వెళ్ళి సువార్త ప్రకటించమని ఒక భారాన్ని వాళ్ళు గుండెల్లో దేవుడు పుట్టించాడు. దక్షిణ భారతదేశానికి వద్దామని ఆలోచన అయితే ఉందో కానీ జేబులైతే చిల్లు కవ్వలేదు. కానీ ప్రార్థన అయితే ఆపలేదు, ఆ భారాన్ని అయితే కోల్పోలేదు. కాలి నడకన 3 సంవత్సరాలు రాత్రనక పగలనక చలనక ఎండనక దేన్ని లక్ష్య పెట్టక 3 సంవత్సరాలు కాలి నడకను వచ్చి హైదరాబాద్ ప్రాంతానికి వచ్చి 1 సంవత్సరం పాటు తెలుగు భాష నేర్చుకొని తెలుగు ప్రజల మధ్యలో జనగామ అనే ప్రాంతానికి వచ్చి 10 సంవత్సరాలు పరిచర్య చేశారు. 10 సంవత్సరాల పైచిలుకు పరిచర్య చేసి 3100 ఆత్మలను రక్షణ మార్గంలో నడిపించి అక్కడ ఘనంగా పరిచర్య జరిగించారు. ఆ వ్యక్తి పేరు వున్రూఫ్. వున్రూఫ్ కలిగినటువంటి భారాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఆయనైతే ఈ దేశం కాదు, తన జనులు కాదు, వేరే ప్రాంతం నుంచి వచ్చి ఇలా సువార్త ప్రకటిస్తే, ఆత్మను రక్షిస్తే, మరి నీ సంగతి ఏంటి? నువ్వు జాబ్ చేస్తున్నటువంటి స్థలాల్లో నీ కొలీగ్స్కి దేవుని గురించి సువార్త ప్రకటించే భారం నువ్వు కలిగి ఉన్నావా? నీ పని స్థలాల్లో, మరి కూలి చేసేటువంటి పని స్థలాల్లో నువ్వు సువార్త ప్రకటిస్తావన్నావా? అలాంటి భారం కలిగి లేకపోతే ఈ రోజున ఆ భారం నువ్వు కలిగి ఉండు.